నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 102. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా హై పాయింట్స్ ఇవ్వండి. సుశీల గారు రామ్ వైపు చూస్తూ, వర్ష నీకు దూరంగా వెళ్ళిపోతుంది అని నువ్వు భరించలేకపోయావని చెప్తున్నావు. దానికి కారణం నువ్వు ఇంతకాలం అనుని ప్రేమిస్తున్నానని భ్రమలో ఉండటం, వర్షాన్ని ప్రేమిస్తున్నానని గుర్తించకపోవడం అని సుశీల గారు చెప్పగానే రామ్ షాక్గా తన తల్లి వైపు చూస్తాడు. వర్ష సుశీల గారి వైపు చూస్తూ, అత్తయ్యకు అర్థమైంది, ఈయన గారికి ఇంకా అర్థం కావడం లేదు అని రామ్ వైపు కోపంగా చూస్తుంది. అమ్మ, నేను వర్షాని అని రామ్ ఏమీ మాట్లాడలేకపోతాడు. వర్ష, నువ్వు రామ్ని ప్రేమిస్తే ఇంతకాలం ఎందుకు నిజాన్ని నీలోనే దాచుకున్నావని సుశీల గారు అడుగుతుంటే వర్షకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఏం చెప్పగలదు? మీ అబ్బాయి వల్ల నా జీవితం నాశనమైందని చెప్పలేదు కదా. మౌనంగా తల వంచుకుంటుంది. సుశీల గారు వర్ష వైపు చూస్తారు. వర్ష ఫేస్లో బాధ కనిపిస్తుంటే, సరే వదిలేసేయండి, జరిగిందేదో జరిగిపోయింది, మీ ఇద్దరికి ఒకరికి ఒకరంటే చాలా ఇష్టమని అర్థమవుతుంది, ఇంకా అవన్నీ మాట్లాడుకోవడం వేస్ట్. నీకు తెలుసా వర్ష, నాకు ఇంకొక కొడుకుంటే నిన్ను చూసిన ప్రతిసారి నిన్ను నా ఇంటి కోడల్ని చేసుకోవాలని అనుకున్నాను. ఎందుకంటే రామ్ అనుని ప్రేమించానని చెప్పాడు కాబట్టి అని అంటుంటే రామ్ వర్ష ఇద్దరు షాక్గా సుశీల గారి వైపు చూస్తారు. మీ ఇద్దరికి రాసిపెట్టుంది, విధిరాతని ఎవరమో మార్చలేము. నాకు అను అయినా నువ్వైనా ఒకటే వర్ష అని చెప్పగానే సుశీల గారు తనపై అంత అభిమానం చూపిస్తుంటే వర్ష కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. రామ్ పెదవులపై చిరునవ్వు వస్తుంది. మీ గౌరవాన్ని నేను ఎప్పుడు కాపాడుతానత్తయ్య అని చెప్పగానే సుశీల గారు నవ్వుతూ, రేపు మార్నింగే వ్రతం ఉంది వర్ష, అలాగే మీ కార్యం జరిగే వరకు నువ్వు నీ రూమ్లోనే ఉండు, నీకు ఎటువంటి భయం లేదు, నేను మీ మావయ్య నీ ఆపోజిట్ రూమ్లోనే ఉంటాము అని చెప్పగానే అలాగే అత్తయ్య అని అంటుంది వర్ష. రామ్ మాత్రం షాక్గా వర్ష వైపు చూస్తాడు. ఇదేంటి అమ్మ ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చింది, దానికి ఈ రాక్షసి కూడా ఓకే అంటుంది అని రామ్ చిన్నగా నోట్లో గొనుక్కుంటూ ఉంటాడు. సరే వర్ష, మొదటగా కొత్త కోడలు ఇంట్లో ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేయాలని చెప్తారు, నువ్వు కిచెన్లోకి వెళ్ళి స్వీట్ ప్రిపేర్ చేస్తూ ఉండు అని చెప్పగానే అలాగే అత్తయ్య అని చెప్పి వర్ష కిచెన్లోకి వెళ్ళిపోతుంది.
రామ్ వెళ్తున్న వర్ష వైపు చూస్తూ ఉంటాడు. రామ్, నేను చెప్పింది నీకు వినిపించింది కదా, మీ కార్యం జరిగే వరకు కూడా నువ్వు వర్ష రూంలోకి వెళ్ళడానికి వీల్లేదు, నీ రూంలోనే ఉండాలి అని సుశీల గారు చెప్తుంటే రామ్ నిలువున అడ్డంగా తలుపుతుంటే, ఏంట్రా నేను చెప్పేది నీకు అర్థం కాలేదా అని సుశీల గారు అడుగుతారు. అదేమీ లేదమ్మా, అర్థమైంది, నేను నా రూంలోనే ఉంటాను అని రామ్ చిన్నగా అంటాడు. ఇంకా సుశీల గారు రఘువర్ధన్ గారి వైపు చూస్తూ, పదండి నాకు కొంచెం వర్క్ ఉంది అని చెప్పి ఇద్దరు కూడా రూంలోకి వెళ్తారు. వర్ష కిచెన్లోకి వెళ్ళి స్టవ్ పై పాలను పెడుతుంది. అత్తయ్యకి ఏం చెప్పాలి? మీ అబ్బాయి ఇలా చేశాడు అని చెప్తే ఏ కన్న తల్లి భరించగలదు? నాకు ఒకటి అర్థం కావడం లేదు. ఈ రామ్ నన్ను ప్రేమిస్తున్నట్టు అత్తయ్యకి తెలిసింది, కానీ ఈ రామ్కి ఇప్పటికీ కూడా అర్థం కావడం లేదు. అరే, నేను ఈయన గారు నుండి దూరంగా వెళ్ళిపోతుంటే భరించలేక నన్ను పెళ్లి చేసుకున్నాడంట, అంతే తప్ప ఈయన గారి మనసులో నేనున్నాను అని ఇప్పటికీ కూడా అయ్యగారికి అస్సలు తెలియడం లేదు అని వర్ష రామ్ని ఒక రేంజ్లో తిట్టుకుంటూ ఉంటుంది. రామ్ సుశీల గారు వెళ్ళిపోయిన తర్వాత నెమ్మదిగా కిచెన్లోకి వస్తాడు. వర్ష అటువైపు తిరిగి స్వీటు ప్రిపేర్ చేస్తూ ఉంటే నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వర్ష వెనుకగా నుంచుని వెనుక నుండి వర్షాన్ని హక్ చేసుకోగానే అప్పటి వరకు రామ్ని తిట్టుకుంటున్న వర్ష ఒక్కసారిగా స్టోన్ లాగా ఉండిపోతుంది. రామ్ వర్ష షోల్డర్పై తన తలని ముందుకు పెట్టి ఏం చేస్తున్నారు మేడం గారు అని చిన్నగా అంటుంటే వర్షకి నోట్ల నుండి ఒక్క మాట కూడా రాదు. అరే, మా అమ్మ ఏదో చెప్తుంటే వెంటనే ఓకే అని చెప్పేస్తావా అని రామ్ అడుగుతుంటే వర్షకి రామ్ సుశీల గారితో చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. మా అమ్మేంటి వర్ష, నిన్ను నేను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను అంటుంది, ఆ మాత్రం నాకు తెలియదా అని అనగానే వర్ష కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. వెంటనే వర్ష ఒక్కసారిగా వెనక్కి తిరిగి రామ్ని తొయ్యగానే రామ్ రెండు అడుగులు వెనక్కి వేస్తూ వర్ష వైపు చూస్తాడు. ఏం చేస్తున్నావు రామ్? ఇక్కడ నేను స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను, అయినా నువ్వు కిచెన్లోకి ఎందుకొచ్చావు అని వర్ష కొంచెం కోపంగా అడుగుతుంటే, ఇది ఇంకా బాగుంది వర్ష, నువ్వు నా భార్యవి, అరే నా వైఫ్ దగ్గరికి కూడా నేను రాకూడదా అని రామ్ ఒక అడుగు ముందుకు వెయ్యగానే వర్షకి మాత్రం రామ్పై చాలా కోపంగా అనిపిస్తుంది. ఇంతవరకు కూడా రామ్కి క్లారిటీ లేకపోవడం, అందరికీ వర్ష నన్ను ప్రేమించింది అని చెప్పడం తనకి కోపంగా అనిపిస్తుంటే వెంటనే వర్ష తన దగ్గరికి వస్తున్న రామ్ పాదాన్ని తన పాదంతో గట్టిగా తొక్కగానే రామ్ వెంటనే ఒక అడుగు వెనక్కి వేసి, రాక్షసి ఇంత గట్టిగా తొక్కావేంటి అని రామ్ తన పాదాన్ని చూసుకోగానే అప్పటికే వైట్ కలర్లో ఉన్న స్కిన్ మొత్తం రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది.
ఏం తింటున్నావే ఇంత బలంగా ఉన్నావని రామ్ తన కాలిని చూసుకుంటూ అడుగుతుంటే, ఇప్పుడిక్కడ నుండి వెళ్తావా, లేకపోతే ఇంకొక పాదం కూడా నా కాలి కింద బలైపోతుంది అని వర్ష కొంచెం కోపంగా చెప్పగానే, వామ్మో ఈ వర్ష ఏంటి ఇలా తయారైంది, ఇప్పుడు నేనేం చేశాను, నాపై ఇలా ఊగిపోతుంది అని రామ్ మనసులో అనుకుంటూ, వెళ్ళక చస్తానా, వెళ్తున్నాను, నైట్ చెప్తాను ఈ పని అని రామ్ మనసులో అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. వర్ష ఒక క్షణం కళ్ళు మూసుకుని, ఇప్పటికీ నీ మనసులో నేనున్నానని నీకు అర్థం కావడం లేదు కదా, చెప్తాను, నీ నోటితో నువ్వే నేను నిన్ను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను వర్ష అని చెప్పేలాగా చేస్తాను అని వర్ష అనుకుంటూ ఇంకా స్వీట్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. రామ్ హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుని తన పాదాన్ని చూసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేను ఏమన్నానని ఈ రాక్షసికి ఇంత కోపం వచ్చింది? అమ్మో, ఈ వర్ష దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎంత గట్టిగా తొక్కిందో అని తన పాదాన్ని చిన్నగా ప్రెస్ చేస్తూ ఉంటాడు. ఇంతలో సుశీల గారు బయటకొచ్చి రామ్ వైపు చూస్తూ ఏమైందిరా అని అడుగుతుంటే రామ్ వెంటనే తన పాదాన్ని వదిలేసి ఏమీ కాలేదమ్మా అని చెప్పి తన మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. ఏం చెప్పాలి, నీ కోడలు నా పాదాన్ని గట్టిగా తొక్కిందని చెప్పాలా? రాక్షసికి ధైర్యం బాగా ఎక్కువైపోయింది. ఒకప్పుడు ఎంత ఇన్నోసెంట్గా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో అని రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. కొంత సమయం తర్వాత వర్ష స్వీట్ ప్రిపేర్ చేసుకుని బౌల్స్లో వేసుకుని హాల్లోకి వస్తుంది. వర్ష చిన్నగా నవ్వుతూ అత్తయ్య స్వీట్ అని అంటుంటే సుశీల గారు, రఘువర్ధన్ గారు ఇద్దరు కూడా తీసుకుంటారు. తర్వాత వర్ష రామ్ దగ్గరికి వెళ్ళి రామ్కి కూడా స్వీట్ ఇస్తుంది. ఇంతలో సుశీల గారు వర్ష దగ్గరకు వచ్చి, ఫస్ట్ టైం స్వీట్ ప్రిపేర్ చేశావు, కొత్తగా పెళ్ళైన జంట మొదటగా ఒకరికొకరు తినిపించుకోవాలి, ఇలా కూర్చోమా అని వర్షాని రామ్ పక్కన కూర్చోబెట్టగానే వర్ష షాక్గా సుశీల గారి వైపు చూస్తుంది. రామ్ నవ్వుతూ వర్ష వైపు చూస్తాడు. సుశీల గారు వర్ష వైపు చూస్తూ వర్ష పెట్టమ్మా అని అంటుంటే వర్షకి ఏం చేయాలో అర్థం కాదు. సుశీల గారు నవ్వుతూ రామ్ వైపు చూస్తూ, నువ్వు పెట్రా, వర్ష కొంచెం ఇబ్బంది పడుతుంది, తర్వాత నువ్వు కూడా తినిపించు వర్ష అని చెప్పి సుశీల గారు అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోతారు. రామ్ చిన్నగా నవ్వుతూ స్పూన్తో స్వీట్ తీసుకుని వర్ష నోటి దగ్గర పెట్టగానే వీటికేమీ తక్కువ లేదు అని వర్ష నోట్లో చిన్నగా కొనుక్కుంటూ రామ్ పెట్టింది కొంచెం తింటుంది. రామ్ వర్ష వైపు సూటిగా చూస్తూ ఇంకా స్పూన్లో హాఫ్ స్వీట్ అలాగే ఉండటంతో చిన్నగా నవ్వుతూ రివర్స్లో స్పూన్ని తన నోట్లో పెట్టుకోగానే వర్ష ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పేస్తుంది.
ఇప్పుడు నీ టర్న్ అని రామ్ నవ్వుతూ అంటుంటే నువ్వు కూడా పెట్టమ్మ వర్ష అని సుశీల గారు పక్క నుండి అంటారు. ఇంకా తప్పదు అన్నట్టు వర్ష రామ్కి స్వీట్ తినిపిస్తుంది. సుశీల గారు నవ్వుకుంటూ వాళ్ళిద్దరి మధ్య మనమెందుకు, పదండి మనం గార్డెన్లో కూర్చుందామని చెప్పి ఇద్దరు కూడా గార్డెన్లోకి వెళ్ళిపోతారు. రామ్ వర్ష వైపు చూస్తూ, వర్ష స్వీట్లో కొంచెం షుగర్ తగ్గినట్టు అనిపిస్తుంది అని అనగానే, వాట్, నేను ఇప్పుడే కదా తిన్నాను, అంతా కరెక్ట్గా ఉంది, కావాలంటే మళ్ళీ తిను అని వర్ష కొంచెం కోపంగా చెప్పగానే, లేదు వర్ష, ఒకసారి నువ్వే టేస్ట్ చేయని రామ్ వర్షకి మళ్ళీ తినిపిస్తాడు. వర్షకి అనుమానంగా అనిపిస్తుంది, నిజంగా షుగర్ తక్కువైందా, మళ్ళీ అత్తయ్య వాళ్ళు ఏమనుకుంటారో అని వర్ష మనసులో అనుకుంటూ రామ్ పెట్టింది తినగానే షుగర్ కరెక్ట్గా ఉండటం చూసి రామ్ వైపు కోపంగా చూస్తూ, నీకు స్వీటు టేస్ట్ చేయడం కూడా రాదనుకుంటా, షుగర్ కరెక్ట్గా సరిపోయింది అని చెప్పగానే, అవునా, నేను ఒకసారి టేస్ట్ చేస్తానని చెప్పి రామ్ బౌల్ని టేబుల్ పైన పెట్టగానే వర్షకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి టేస్ట్ చేస్తానంటూ బౌల్ని టేబుల్ పైన పెడుతున్నాడని వర్ష అనుకుంటూ ఉండగా రామ్ ఒక్కసారిగా వర్షని తన వడిలో కూర్చోబెట్టుకోగానే వర్ష ఆశ్చర్యంగా రామ్ వైపు చూస్తుంది. వర్ష కదలకుండా రామ్ వర్ష చుట్టూ తన రెండు చేతులను బిగించగానే వర్ష చుట్టూ చూస్తూ, ఏం చేస్తున్నావు రామ్, నన్ను వదులు అని అంటుంటే, అరే నువ్వే కదా టేస్ట్ చేయమని చెప్పావు, అందుకే చేస్తున్నానని చెప్పి రామ్ వెంటనే వర్ష పెదవులపై చిన్నగా ముద్దు పెట్టుకుంటుంటే వర్ష షాక్గా రామ్ వైపు చూస్తుంది. రామ్ వర్షాన్ని ముద్దు పెట్టుకుంటూ నెమ్మదిగా తన చేతిని వర్ష నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి వర్ష నడుముని పట్టుకోగానే వర్ష నార్మల్ అయ్యి వెంటనే రామ్ని వెనక్కి తోసేసి స్పీడుగా రామ్ వడిలో నుండి లేచి తన రూంలోకి వెళ్ళిపోతుంది. రాక్షసి, నీ దగ్గర ఇంత బలం ఎక్కడుంది? ఇందాక కిచెన్లో అలాగే చేస్తావు, ఇప్పుడు కూడా అని రామ్ అనుకుంటూ వెళ్తున్న వర్ష వైపు చూస్తాడు. వర్ష స్పీడుగా తన రూంలోకి వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసుకుని అలాగే డోర్కి ఆనుకుని కింద కూర్చుని పోతుంది. తన గుండె ఇంకా వేగంగా కొట్టుకుంటుంటే తన గుండెపై చేతిని వేసుకుని, ఈ రామేంటి ఇలా తయారయ్యాడు? ఇందాక కిచెన్లోనూ అంతే, సడన్గా వచ్చి వెనుక నుండి పట్టుకున్నాడు, ఇప్పుడు సడన్గా అనుకోకుండా ముద్దు కూడా పెట్టుకున్నాడు. అసలు రామ్ నుండి నేను ఇటువంటిది ఎక్స్పెక్ట్ చేయలేదు.
అనుని 2 సంవత్సరాల నుండి ప్రేమిస్తున్నానని చెప్పాడు. కానీ ఒక్కరోజు కూడా అనుతో తన లిమిట్ క్రాస్ చేయలేదు. ఒక్కసారి కూడా అనుతో బ్యాడ్గా బిహేవ్ చేయలేదు. తనపై ఎప్పుడు కేరింగ్ మాత్రమే చూపించేవాడు. అందుకే అసలు రామ్లో ఇటువంటి యాంగిల్ ఉంటుంది అని నేను కొంచెం కూడా అనుకోలేదు. వామ్మో, ఈ రామేంటి ఇంత రొమాంటిక్గా మారిపోయాడని వర్ష అనుకుంటూ ఉంటుంది. ఇంకా రోజు నైట్ అందరూ భోజనాలు చేసిన తర్వాత వర్ష ఒకసారి రామ్ వైపు చూసి గుడ్ నైట్ అత్తయ్య మావయ్య అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. రామ్ వెళ్తున్న వర్ష వైపు చూస్తూ వెళ్ళిపోయింది. అసలు మాకు కొత్తగా పెళ్ళైందని అనుకుంటుందా, లేకపోతే నన్ను ఇంకా ఫ్రెండ్గానే అనుకుంటుందా? చెప్తాను ఈ వర్ష పని అని రామ్ మనసులో అనుకుని గుడ్ నైట్ మామ్ అని చెప్పి తను తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా సుశీల గారు, రఘువర్ధన్ గారు మార్నింగ్ నుండి బాగా అలసిపోవడం వల్ల వాళ్ళ రూమ్లోకి వెళ్ళి పడుకుంటారు. వర్ష రూమ్లోకి వెళ్ళి బెడ్పై పడుకుని పైకి సీలింగ్ చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. రామ్ తనకి కొన్ని రోజుల నుండి చాలా అంటే చాలా కొత్తగా కనిపిస్తున్నాడు. తనని పెళ్లి చేసుకున్నా కూడా తన మనసులో ఇంకా క్లారిటీ లేకపోవడం వల్ల రామ్ తనకి దూరంగా ఉంటాడేమో అని వర్ష అనుకుంది. కానీ రామ్ బిహేవియర్ అసలు అలా లేదు. ఇంతకాలం రామ్ ఎప్పుడు కూడా అలా ప్రవర్తించడం తను చూడలేదు. అలాంటిది ఈరోజు రామ్ తనతో అంత క్లోజ్గా బిహేవ్ చేస్తుంటే వర్షకి అసలు నమ్మశక్యంగా అనిపించడం లేదు. నీ మనసులో నేను ఉండబట్టే కదా రామ్ నీకు కనీసం అను కూడా గుర్తుకు రావడం లేదు. నాతో క్లోజ్గా ఉండటానికి ట్రై చేస్తున్నావు. ఇంకెప్పుడు అర్థమవుతుంది రామ్ నాపై నీకున్న ప్రేమ అని వర్ష అనుకుంటూ ఉండగా ఇంతలో డోర్ ఓపెన్ చేస్తున్న సౌండ్కి వర్షకి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. అప్పటికే టైం 12 దాటుతుంది. ఈ టైంలో డోర్ ఎవరు ఓపెన్ చేస్తున్నారు అని వర్ష మనసులో భయంగా అనుకుంటూ డోర్ వైపుకి చూడగా రామ్ లోపలికొచ్చి వెంటనే లోపల నుండి డోర్ లాక్ చేస్తాడు. ఇదేంటి ఈ రామ్ ఈ టైంలో వచ్చాడు అని వర్ష భయంగా అనుకుంటూ వెంటనే కళ్ళు మూసుకుని పడుకున్నట్టు నటిస్తుంది. రామ్ వెనక్కి తిరిగి చూడగానే బెడ్పై వర్ష పడుకునుంటుంది. వర్షకి కొత్త ప్లేస్ కాబట్టి తన రూమ్లో లైట్ వేసే ఉంచుతుంది. రామ్ వర్ష వైపు చూస్తూ, నేనేమో అక్కడ రూమ్లో నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఈ రాక్షసి ఎంత ప్రశాంతంగా పడుకుంది. అరే, నేనొకడిని ఉన్నానన్న విషయం ఈ మేడం గారికి గుర్తుందా లేదా అని రామ్ అనుకుంటూ నెమ్మదిగా వర్ష దగ్గరికి వస్తాడు. రామ్ తన వైపుకే వస్తుంటే వర్ష గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇదేంటి రామ్ ఈ టైంలో వచ్చాడు? అత్తయ్య చెప్పింది కదా, మరెందుకు వచ్చినట్టు అని వర్ష మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది.
రామ్ వర్ష బెడ్ దగ్గరికి వచ్చి నెమ్మదిగా బెడ్పై పడుకోగానే వర్షకి రామ్ ఏం చేస్తున్నాడో ప్రతిదీ అర్థమవుతుంది. రామ్కి వర్షకి కొంచెం మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఇదేంటి ఈ రామ్ ఇక్కడే సెటిల్ అయిపోయాడు అని వర్ష మనసులో అనుకుంటూ ఉండగా రామ్ వర్ష వైపు చూస్తూ చిన్నగా నవ్వుకుంటాడు. నెమ్మదిగా వర్ష చేతిపై తన చేతిని వేయగానే వర్షకి ఏం చేయాలో అర్థం కాదు. నీకు తెలుసా వర్ష, నేను అనుని ప్రేమిస్తున్నానని అనుకున్నా కూడా ఏ రోజు కూడా నేను పడుకున్నప్పుడు నాకు ఎటువంటి చెడు ఆలోచనలు రాలేదు. ఇంతకాలం నేను ఒంటరిగానే పడుకున్నాను. కానీ ఈరోజు ఏమైందో అర్థం కావడం లేదు. ఈరోజనే కాదు, నువ్వు నాకు ప్రపోజ్ చేసిన రోజు దగ్గర నుండి అస్సలు నైట్ నిద్ర పట్టడం లేదు. ఇంకా ఈరోజైతే ఆ రూమ్లో అస్సలు ఉండలేకపోయాను. ఒకప్పుడు నిన్ను ఫ్రెండ్గా చూశానేమో, కానీ నిన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుండి నేను నిన్ను అలా చూడలేకపోతున్నాను. నీకు దూరంగా ఉండటం కూడా చాలా కష్టంగా ఉంది వర్ష. అమ్మేమో ఏదో కార్యం అంటుంది, ఏదేదో చెప్తుంది. అమ్మో, అప్పటి వరకు నువ్వొక రూమ్లో నేనొక రూమ్లో ఉండటం చాలా కష్టం. నాకైతే నా రూమ్లో అస్సలు నిద్ర పట్టడం లేదు. ఇంతకాలం నేను ఒంటరిగా ఎలా పడుకున్నానో కూడా అర్థం కావడం లేదు. ఇంత సడన్గా నువ్వు నా పక్కన లేకపోతే నాకు ఎందుకు నిద్ర పట్టడం లేదో కూడా అర్థం కావడం లేదు. కానీ ఈ క్షణం నుండి నువ్వు నా లైఫ్లో నా పక్కనే ఉంటావు. ఆ ఊహ కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నువ్వు నాకు మాత్రమే సొంతం అని రామ్ వర్షకి బాగా దగ్గరగా జరిగి వర్షాని తన షోల్డర్పై పడుకోబెట్టుకుని వర్ష నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుంటాడు. రామ్ మాటలకి వర్ష అలాగే షాక్లో ఉండిపోతుంది. రామ్ అసలు తనని విడిచి ఉండలేనంతగా రామ్ మనసులోకి తను వెళ్ళిపోయిందని అర్థమవుతుంటే వర్ష మనసంతా గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది. కానీ రామ్ తనకి అంత దగ్గరగా ఉండటం చూస్తుంటే వర్షకి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. ఆ రోజు రామ్ తాగిన మత్తులో తనకి దగ్గరైనా కూడా వర్ష బాధపడింది. కానీ ఆ టైంలో తను ఏమీ ఆలోచించలేకపోయింది. కానీ ఈరోజు రామ్ తనకి అత్యంత దగ్గరగా ఉండేసరికి వర్షకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా రామ్ ఫేస్ తన ఫేస్పై అలాగే ఉండటంతో వర్ష శరీరం మొత్తం చిన్నగా స్వెట్ పడుతూ ఉంటుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. హై పాయింట్స్ ఇవ్వండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.